నమస్తే, welcome to Divyasri kitchen. ఈరోజు వీడియో చేయడానికి చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు వాట్సాప్లో ఒక మెసేజ్ చూసామన్నమాట. గురువారం 12వ తారీఖు రోజు లలితా సహస్రనామ పారాయణ. ఏంటి అంటే ముక్త కంఠంతో కోటి లలిత కంఠగానం అనమాట. అంటే కోటి గొంతుకల నుంచి లలితా సహస్రనామాలు అలాగ ఒకే సమయానికి మీ మీ ఇళ్లల్లో కానివ్వండి, మీరున్న చోట్లో కానివ్వండి, దేవాలయాల్లో కానివ్వండి, సరిగ్గా 11:30కి స్టార్ట్ చేయాలన్నమాట. కోటి గొంతుకలతోటి లలిత అమ్మవారిని ప్రార్థించడము. బెంగుళూరు హుబళిలో ఉన్న ప్రత్యంగిర అమ్మవారికి ఈ కోటి గొంతుక గానాన్ని అమ్మవారికి సమర్పిస్తున్నారనమాట. ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమానికి అసలు ఎంత చక్కగా ఇక్కడ పారాయణ చేస్తున్నారంటే, ఫర్ the first time నాకు ఏమనిపించిందంటే, అరే వినాయకుడి దగ్గర అసలు చేయాల్సిన పనులు ఇవి కదా అనిపించింది అనమాట. నిజంగా కళ్ళకు నిండుగా అనిపించింది, చెవులకు వినసొంపుగా అనిపించింది అమ్మవారి నామాలు అలా చెప్తూ ఉంటే. ఇట్లాగా మనం ఒకరం స్టార్ట్ చేస్తే అదే వేలో ఇంకా చాలామంది వస్తూ ఉంటారనమాట. మనం చేసే పని మంచిదైనప్పుడు, మనం చేసుకున్న సంకల్పం మంచిదైనప్పుడు కంపల్సరీగా దానికి ఒక అండ వస్తుందన్నమాట. ఇద్దరితో స్టార్ట్ చేసి అలాగా పెరుగుతూ పెరుగుతూ సంఖ్య అయితే పెరిగిందనమాట. అండ్ ఈవినింగ్కి ఏమైపోయిందంటే కాలనీ మొత్తం కూడా జాయిన్ అయిపోయి అమ్మవారి సహస్రనామాలు చెప్పారనమాట. అది ఇంకా నాకు చాలా అంటే చాలా పీక్స్ అనిపించింది అనమాట ఆ ఫీల్ అయితే. ఇంకోటి నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. ఎందుకు అంటే శ్రీరామనవమి నుంచి ఉగాది వరకు వచ్చే నవరాత్రుల్ని నాకు ఒక థాట్ వచ్చిందనమాట. ఈ నవరాత్రుల్ని ఎందుకు వేస్ట్ చేయాలి, నవరాత్రుల్లో మంచిగా ఏదైనా పారాయణ చేయొచ్చు అని అనిపించి, ఎవరైతే ఒక పని అనుకోవడం కాదు, ఆ పనిని ఆచరణలో పెట్టగలిగినప్పుడే దానికి ఒక సార్థకత అనమాట. నాకు వచ్చిన ఆలోచనని ఎవరైతే ఆచరణలో పెడతారో వాళ్ళ చెవిలో నేను ఆ విషయాన్ని వేశానమాట. ఈ నవరాత్రులు వేస్ట్ చేయకుండా మనం ఇలాగ పారాయణ చేసుకుందామండి అని చెప్తే ఆ వ్యక్తి దాన్ని ఆచరణలోకి తెచ్చారనమాట. అట్లా ఆచరణలోకి తెచ్చి అట్లా ఇద్దరు కాస్త ముగ్గురు, ముగ్గురు కాస్త 9, ఒక గ్రూప్ లాగా క్రియేట్ అయిపోయి ఇప్పుడు కాలనీ మొత్తం కూడా లలితా సహస్రనామ పారాయణ చేస్తూ ఉంటే నిజంగా నాకు రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఎంత సంతోషంగా ఉందంటే నిజంగా అమ్మ దయ తోటి ఈ రోజైతే మా కాలనీ వాళ్ళందరూ కూడా లలితా సహస్రనామ పారాయణలో పాల్పంచుకున్నారనమాట. So happy. And మీరు కూడా ఒకసారి చూడండి, వీలుంటే మాత్రం గణేశుడి దగ్గర ఈ నవరాత్రుల్లో కనీసం మనకు అప్పుడే 6 డేస్ అయిపోయాయి కాబట్టి మిగతా రోజులు కూడా స్వామి నామాలు లేదంటే ఇట్లా పారాయణలు ఏవైనా భక్తికి సంబంధించినవి చేస్తే చాలా మంచిదని నా ఒపీనియను. ఎంతసేపు ఈ డీజేలు డిస్కో డాన్సులు అని పక్కన పెడితే ఇప్పుడు వచ్చే జనరేషన్ పిల్లలకి అర్థమయ్యే విధంగా ఇట్లాగా భక్తి మీద ఒక అవగాహన వచ్చే విధంగా చెబితే మంచిదని నా ఒపీనియన్ అనమాట. అండ్ మీరు కూడా ఒకసారి వినండి, నచ్చితే లైక్ చేయండి, థాట్ మంచిది అనిపిస్తే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా అవ్వండి. Thanks for watching. శ్రీమాత్రే నమః.
రసనాదామభూషిత కామేశజ్ఞాత సౌభాగ్య మార్గవో రుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంగిక గూఢగుల్భా కూర్మపృష్ట జయిష్టు ప్రపదాన్విత నఖదీదిది సంచలన నమజ్జనతమోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాణీ మందగమన మహాలావణ్య సేవతి సర్వారుణానవద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివాస్వాధీన కోటి కోటిభిరావృత చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముత్సక భండపుత్ర వదోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగ వదదూషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహా
కైలాసం శ్రీ గౌరీ ప్రత్యక్షం శ్రీ గౌరీ ప్రత్యక్షము శ్రీకాళీ ప్రసన్నం మా తల్లి అనురాగం శ్రీశైల భ్రమరాంబ అవతారము కొండంత కైలాసం శ్రీ గౌరీ ప్రత్యక్షం శ్రీ గౌరీ ప్రత్యక్షము శ్రీ కనక దుర్గాంబ జగదాంబావతార శ్రీ కనక దుర్గాంబ జగదాంబావతార ఏ చోట ఉన్నావమ్మా కంచి కామాక్షి ఏ చోట ఉన్నావమ్మ మౌన మేలమ్మ ఏ చోట ఉన్నావమ్మ మౌన మేలమ్మ కరుణించి దీవించవమ్మ నమ్మ నీ కరుణ కాంతులు వెదజల్లవమ్మ నీ కరుణ కాంతులు వెదజల్లవమ్మ శ్రీకాళీ ప్రసన్నం మా తల్లి అనురాగం శ్రీశైల భ్రమరాంబావతారము కొండంత కైలాసం.